జాప్ యూనియన్ అధ్యక్షులు సింగపల్లి శ్రీనివాస్. అక్కేపాలెం లక్ష్మీ గాయత్రి హాస్పిటల్ సౌజన్యంతో ఉగాది నుంచి జాప్ యూనియన్ సభ్యులకు గాను ఉచితంగా వైద్యం అందజేయనున్నట్లు డాక్టర్ కాండ్రేగుల రామ్ కుమార్ హామీ ఇచ్చారని జాప్ యూనియన్ అధ్యక్షులు సింగంపల్లి శ్రీనివాస్ తెలిపారు. అక్కేపాలెం లక్ష్మీ గాయత్రి హాస్పిటల్ డాక్టర్ కాండ్రేగుల రామ్ కుమార్ ను గురువారం యూనియన్ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకు చిరు సత్కారం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కెవి రామ్ కుమార్ మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అని అన్నారు. పది మందికి సాయపడితే భగవంతుని ప్రార్థించినట్లని, అందుచేత తెల్లకార్డు ఉన్న ప్రతి ఒక్క నిరుపేదకి ఉచిత వైద్యం అందజేస్తామని, రేపు రాబో ఉగాది నుంచి ఈ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా ప్రారంభిస్తామని తెలిపారు. అంతేకాకుండా Journalist Association of Andhra Pradesh Visakha union సభ్యులకు ఉచితంగా వైద్యం అందిస్తామని, కేవలం మందులు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుందని, మిగతాదంతా ఆసుపత్రి వాళ్ళే భరిస్తారని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. యూనియన్ అధ్యక్షులు సింగంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ సంపాదనే ధ్యేయంగా ఉన్న ఈ రోజుల్లో పేదల కోసం ఆలోచించి ఉచితంగా వైద్యాన్ని అందిస్తున్న డాక్టర్ కెవి రామ్ కుమార్ దైవ సమానులని, పేదల పాలిట పెన్నిది అని, ఇటువంటి వారిని గౌరవించుకోవడం యూనియన్కు గొప్ప భాగ్యమని ఆనందం వ్యక్తం చేస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా యూనియన్ సభ్యులు డాక్టర్ రామ్ కుమార్ కు సాల్వా కప్పి జ్ఞాపికను అందజేస్తూ ఈ నెల ఇరవై ఆరున ఉగాది సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని జాప్ యూనియన్ కార్యదర్శి సురేష్, ట్రెజరర్ శ్రీ హెచ్ నాయుడు, ఉపాధ్యక్షులు C H Kanakaraju, joint secretary Vadadi Venkatesh, organising secretary Raparthi Srinivasarao, Ramakrishna, కార్యవర్గ సభ్యులు పవన్ తదితరులు పాల్గొన్నారు.